Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం దావుపల్లి తాండాలో మెలియాసి డోసిస్ కలకలం. దావుపల్లి తాండా గ్రామానికి చెందిన దామావత్ హరియా నాయక్ గత 10 రోజుల నుంచి తీవ్ర జ్వరంతో బాధపడుతూ మంగళగిరి ఎస్ఆర్ఐ హాస్పిటల్లో చికిత్స పొందాడు. చికిత్సలో భాగంగా చేసిన రక్త పరీక్షల్లో హర్యానాకు మెలియా ఇడోసిస్ వ్యాధి నిర్ధారణ అయింది. విషయం తెలుసుకున్న పల్నాడు జిల్లా డిఎంహెచ్ఓ దావుపల్లి తాండా గ్రామాన్ని సందర్శించి పారిశుధ్య పనులు మరియు మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. దావుపల్లి తాండా గ్రామంలో అధ్వానంగా ఉన్న పారిశుధ్యం, మురికి కాలువలలో తాగునీటి పైపులు బయటకు తీసి కాలువలను శుభ్రం చేస్తున్న పారిశుధ్య కార్మికులు.
వెల్దుర్తి ఎంపీడీఓ ప్రసాదరావు గారు మాట్లాడుతున్నానండి. నిన్న రెండో శనివారం డిఎంహెచ్ఓ గారు దావుపల్లి గ్రామాన్ని సందర్శించడం జరిగింది. విషయం ఏంటంటే, ఒక అతనికి అనారోగ్యంతో ఎన్ఆర్ఐలో చేరాడంట. చేరి అతని ఆరోగ్యం బాగోకపోయేసరికి జీజీహెచ్లో జాయిన్ కమ్మని చెప్పి వచ్చేసరికి ఇతను దావుపల్లి వచ్చారు. దావుపల్లి వచ్చిన తర్వాత డిఎంహెచ్ఓ గారు ఇక్కడ పరిసరాలను చూసి కొంచెం అపరిశుభ్రంగా ఉన్నాయి, శుభ్రం చేయండి అని చెప్పారు. కాబట్టి మేము కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఉదయం నుంచి ఈరోజు ఉదయం నుంచి నిన్న ఈరోజు ఈ సైడ్ కాలువలన్నీ శుభ్రం చేయడం జరుగుతుంది. అదే పారిశుద్ధ్య పనులు చేపట్టడం జరుగుతుందండి.
అందరికీ నమస్కారం అండి. రుమావత్ హర్యానాయక్ అనే ఈ పేషెంట్ గత కొంతకాలంగా లివర్ డిసీజు వ్యాధితో బాధపడుతున్నట్లు తెలిసింది. దానికోసమని ఎన్ఆర్ఐ ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ అయి ఉన్నారు. అతనికి ట్రీట్మెంట్ జరుగుతూ జరుగుతూ ఉండగా పరీక్షలు చేస్తే ఈ మెలోడియస్ లక్షణాలు ఉన్నాయని చెప్పి నిర్ధారణకు వచ్చింది. దాన్ని బట్టి ఆ మెలోడియస్ అనే వ్యాధి అంటువ్యాధి కాదు. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది, ప్రజలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే అది అంటువ్యాధి కాదు. ఏదో బురద గుంటలోనో బురద నీళ్ళలోనో నడిచడం వల్ల కాళ్ళకున్న పొగల ద్వారా ఈ వ్యాధి సంక్రమిస్తూ ఉంటుంది. దాని గురించి మనం పెద్దగా భయపడాల్సిన పని లేదు. దానికి ట్రీట్మెంట్ కూడా ఉంది. ఆ ఎన్ఆర్ఐ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. అక్కడి నుంచి గవర్నమెంట్ జీజీహెచ్ హాస్పిటల్ గుంటూరుకి షిఫ్ట్ చేస్తుండగా అతను అనుకోని కారణాల వల్ల మళ్ళీ దావపల్లి చేరారు. ఆయన్ని ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ జీజీహెచ్కి తీసుకుని వెళ్ళే ఏర్పాట్లు వైద్య ఆరోగ్య శాఖ పరంగా మేము చేపడుతున్నాం. అదేవిధంగా గ్రామంలో కూడా అన్ని పారిశుద్ధ్య కార్యక్రమాలు ఎంపీడీఓ గారి సహకారంతో అందరితోటి పారిశుద్ధ్య కార్యక్రమాలను చేపడుతున్నాం. ప్రజలకు కూడా కాచి చల్లార్చిన నీళ్ళు తాగమని, బురదగా ఉన్న ప్రాంతాల్లో తిరగవద్దని చెప్పి హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ దోమతెరలు వాడుకొని దోమల గురించి రక్షణ పొందమని చెబుతున్నాము. ఊర్లో పరిశుభ్రత గురించి ఇప్పుడు ఎంపీడీఓ గారు కూడా అన్ని చేపట్టడం జరిగింది. అంతేగాని దానివల్ల ప్రాణాంతకమైన ఇబ్బంది ఏం లేదు, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదు. అది అంటువ్యాధి కాదు. గౌరవ డిఎంహెచ్ఓ గారు కూడా నిన్న ఈ ఊరు విజిట్ చేశారు.
చేసి పారిశుధ్యం మీద ఏమైనా ఫీవర్ కేసులు ఏమైనా ఎక్కువగా ఉన్నాయని చెప్పి విచారణ చేశారు. ఆరోగ్య సిబ్బందికి సలహాలు ఇచ్చారు. ఆరోగ్య సిబ్బంది, మెడికల్ ఆఫీసర్ కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్ రన్ చేస్తూ ఉన్నాము. ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ రోజు కూడా ఫీవర్ సర్వే చేశారు. దాంట్లో కూడా కొత్తగా ఫీవర్ కేసులు అంటూ ఏమీ లేవు. దాన్ని బట్టి ఇంకా 4-5 రోజులు మెడికల్ క్యాంప్ కొనసాగిస్తాము. అదేవిధంగా పారిశుధ్య కార్యక్రమాలు మొత్తం పూర్తిగా చేస్తామని అందరికీ మనం చేసుకుంటున్నాం.
మరొక మాట, బహిరంగ మల విసర్జన కూడా
బహిరంగ మల విసర్జన ప్రజలు ఎక్కువగా కొంతమంది వెళ్ళిపోతే అవకాశం ఉంది ఇక్కడ. దానికి కూడా అందరికీ ఇల్లు తిరిగి బహిరంగ మల విసర్జన కూడా చేయొద్దని చెప్పి హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది.
దాన్ని కూడా అందరూ పాటించండి.
ఓకేనా? Thank you very much.
నిన్న గత నెల రోజుల నుంచి అతను జ్వరము, లివర్ డిసీజెస్ తోటి బాధపడుతున్నాడు. అయితే ఫస్ట్ టైము ఎర్రగొండపాలెం రవీంద్ర డాక్టర్ గారి దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నారు. ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత లివర్లో ఇన్ఫెక్షన్ ఉంది, చీముగడ్డలు లాంటివి ఉన్నాయి, ఇక్కడ కాదు గుంటూరు జీజీహెచ్కి వెళ్ళండి అని అన్నారు. అలాగే వాళ్ళు గుంటూరు జీజీహెచ్కి వెళ్ళి అక్కడ జాయిన్ అయ్యి అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్నారు. కొంచెం బాగుందంటే ట్రీట్మెంట్ తీసుకుంటుంటే వాళ్ళు ఏమన్నారంటే వీళ్ళే అనుకొని గుంటూరులో కొత్తపేట సిటిజన్ హాస్పిటల్కి వెళ్ళారు. జీజీహెచ్ నుంచి గుంటూరు సిటిజన్ హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ ఒక 5 డేస్ ట్రీట్మెంట్ తీసుకున్నారు. ట్రీట్మెంట్ తీసుకొని కొంచెం మెరుగైంది, బాగుంది అనుకొని ఆ గుంటూరులోనే వాళ్ళ రిలేటివ్స్ ఉంటే వాళ్ళ హౌస్లో ఉన్నారు. ఒక 3 డేస్ వారు 4 డేస్ ఉన్నారు హౌస్లో. అక్కడ నుంచి మళ్ళీ అతనికి జ్వరం, చలితో జ్వరం వచ్చింది అని మంగళగిరి ఎన్ఆర్ఐకి వెళ్ళి అడ్మిట్ అయ్యారండి. మంగళగిరి ఎన్ఆర్ఐకి అడ్మిట్ అయినాక అన్ని టెస్టులు చేశారు. లివర్ ప్రాబ్లం ఉందన్నారు, హెచ్బిఎస్ఏ పాజిటివ్ అన్నారు. మిగతావన్నీ టెస్టులు చేసి లాస్ట్కి మెలియోడియాసిస్ అని వచ్చింది అని ట్రీట్మెంట్ ఇచ్చి తెలియజేశారు. అయితే అతను పరిస్థితి ఏంటంటే బాగా నీరసంగా ఉన్నాడు. ఈ విషయము మాకు డిఎంహెచ్ఓ గారికి వెంటనే తెలిసింది.
మా ఆశాలందరూ రండి అమ్మా లోపలికి. ఏంటమ్మా?
తెలియగానే మా సిరిపాడు పిహెచ్సి డాక్టర్ గారికి, దాక్షాయిని మేడం గారికి ఫోన్ చేశారండి. ఫోన్ చేస్తే మేడం గారు వెంటనే నాకు సూపర్వైజర్ నేను నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి అక్కడ డిఎంహెచ్ఓ గారికి ఫోన్ చెయ్యమ్మా అన్నారు. నేను డిఎంహెచ్ఓ సార్కి ఫోన్ చేశాను. సార్ ఉండి, అమ్మ ఇలాంటి వ్యక్తికి హర్యానాకి ఇలా ఫీవర్ వచ్చి ఇక్కడ మంగళగిరి ఎన్ఆర్ఐలో జాయిన్ అయ్యాడు, నువ్వు అక్కడికి వెళ్ళి ఆశాలని, ఏఎన్ఎంని, ఎంఎల్హెచ్పిని, అసిస్టెంట్ని, మేల్ అసిస్టెంట్ని తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ అసలు విషయం ఏంటో కనుక్కొని రామ్మా అని నాకు డిఎంహెచ్ఓ సార్ చెప్పారు. నేను వెంటనే మా ఏఎన్ఎంకి, ఎంఎల్హెచ్పికి, ఆశాలకి, మా మేల్ అసిస్టెంట్ని తీసుకొని నేను ఈ దావుపల్లి సుగాలి తండాకి వచ్చానండి. వచ్చిన తర్వాత ఆ ఇంట్లో వాళ్ళ పిల్లలు ఇద్దరను, వాళ్ళ తమ్ముడి కొడుకు, అన్న కొడుకు అబ్బాయి ఉన్నాడండి. అతన్ని కలిశాను. అతను ఈ విషయాలన్నీ చెప్పాడండి. మా బాబాయికి 1 మంత్.